భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఆయన సేవలకు గుర్తుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కాంస్య విగ్రహాల ఏర్పాటు లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో అటల్ మోదీ సుపరిపాలన యాత్ర కొనసాగుతోందని, ఈ యాత్రను విజయవంతం చేయాలని కోలా ఆనంద్ బీజేపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ నెల 14వ తేదీ సాయంత్రం రేణిగుంట మండలం మర్రిగుంట నేషనల్ హైవే సర్కిల్ వద్ద అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ మరియు బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు.
మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి ఈ మాసం డిసెంబర్ 25వ తారీఖున ఆ యొక్క జయంతిని పురస్కరించుకొని 100 సంవత్సరాలు శత జయంతి జరుగుతూ ఉంది దేశమంతా కూడా. ఈ యొక్క 100 సంవత్సరాలు పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రమంతా కూడా 26 జిల్లాలకు సంబంధించి 26 విగ్రహాలను పెట్టే ఏర్పాటు చేశారు. అది ఈరోజు 11వ తారీఖున ధర్మవరం నుంచి అటల్ మోదీ సుపరిపాలన యాత్ర ప్రారంభమవుతోంది. అటల్ ఆశయం మోదీతోనే సాధ్యమనే నినాదంతో విగ్రహ ఆవిష్కరణ ఉంటుంది. మనకి అనగాని సత్యప్రసాద్ గారు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, అదే రకంగా మన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, ఇంకా స్థానిక శాసనసభ్యులు మన సుధీర్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మిగతా నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందువల్ల దయచేసి శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క ఆవిష్కరణ కావచ్చు, సభ కావచ్చు, రెండు కూడా విజయవంతం చేయాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.